బ్రిటన్లో మృతి చెందిన పల్నాడు జిల్లా కోనూరుకు చెందిన గుంటుపల్లి సాయిరాం మృతదేహం స్వగ్రామం చేరుకుంది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లిన కుమారుడు ఊహించని రీతిలో ప్రాణాలు కోల్పోవడంతో కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. 24 ఏళ్ల సాయిరాం మృతదేహాన్ని ఈ నెల 2న మాంచెస్టర్ బీచ్ సమీపంలో బ్రిటన్ పోలీసులు గుర్తించారు. సాయిరాం మృతదేహాన్ని స్వదేశానికి తీసుకొచ్చేందుకు మంత్రి లోకేష్, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, స్థానిక ఎమ్మెల్యేలు చొరవ చూపారని గ్రామస్తులు తెలిపారు.
విద్యాభ్యాసం కోసం ఉన్నతమైన చదువులు చదువుతూ మరి పార్ట్ టైం జాబ్ చేస్తూ అకాలంగా మరణించడం జరిగింది. ఈ నెల 1వ తేదీన మరణించాడు. మరణించినప్పుడు మన బాడీని మా స్వస్థలానికి చేర్చాలని ఎంపీ గారికి, లోకేష్ గారికి విన్నవించుకుంటే మరి ఎంపీ గారు, మన ఎమ్మెల్యే గారు భాష్యం ప్రవీణ్ గారు, జిల్లా అధ్యక్షుడు కొమ్మాలపాటి శ్రీధర్ గారు చొరవ తీసుకొని మరి ఎంపీ గారు ఆలోచన విధానంతో మరి అక్కడ ఇంగ్లాండ్లో ఉన్న మరి మన రాయబారులు, మన ఉద్యోగులు ఉన్నారు ఇంగ్లాండ్లో, వాళ్ళతో మరి గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు చాలా మరి అధికారులతో మాట్లాడి మరి బాడీని రాత్రి మరి మా సొంత స్థలానికి చేర్చడం జరిగింది. అదేవిధంగా మన లోకేష్ గారు దీన్ని మన జిల్లా అధికారులతోనూ అందరితోనూ చాలా సమయస్ఫూర్తితో ఆలోచించి మరి బాడీ చేర్చినందుకు మా కోనూరు గ్రామం తరఫున, అచ్చంపేట మండలం తరఫున మరి లోకేష్ గారికి, ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరికీ కూడా వారి కుటుంబాన్ని ఆదుకొని వారికి సానుభూతి తెలియజేసినందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.